Hello all, welcome to my channel. అసలు అయ్యప్ప స్వామి ఎలా జన్మించారో మీకు తెలుసా? అయితే ఈ షార్ట్ స్టోరీని వినేసేయండి. మహిషాసురుణ్ణి సంహరించినందుకు దేవతలపై పగ సాధించాలని అతని సోదరి అయిన మహిషి అనే రాక్షసి బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేయసాగింది. బ్రహ్మ ప్రత్యక్షమైన తర్వాత మహిషి బ్రహ్మను ఈ విధంగా కోరింది. శివుడికి కేశవుడికి పుట్టిన సంతానం తప్ప నన్నెవరూ కూడా జయించకూడదు. అది కూడా ఆ హరిహర తనయుడు పన్నెండేళ్ల పాటు భూలోకంలోని ఒక రాజు వద్ద సేవాధర్మం నిర్వర్తించాలి. అలా కాని పక్షంలో అతడు కూడా నా ముందు ఓడిపోవాలి అని వరం కోరింది మహిషి. తదాస్తు అని మహిషికి వరాన్ని ప్రసాదించాడు బ్రహ్మ. క్షీరసాగర మదనం అనంతరం దేవతలకు రాక్షసులకు అమృతం పంచేందుకు విష్ణువు మోహినిగా అవతారం ధరించి ఆ కార్యాన్ని నిర్వర్తిస్తాడు. అదే రూపంలో విహారం చేస్తున్న మోహినిని చూసి శివుడు ఆమె పట్ల ఆకర్షితుడవుతాడు. వారి కలయికతో శివకేశవుల తేజస్సుతో ధనుర్మాసంలో ముప్పైవ రోజు శనివారం పంచమి ఉత్తరా నక్షత్రము వృశ్చిక లగ్నం యందు అయ్యప్ప స్వామి జన్మించాడు. ఈ అయ్యప్ప శైవులకు వైష్ణవులకు ఆరాధ్య దైవము. తండ్రి అయిన జగత్పతి ఆజ్ఞ ప్రకారము పంపా సరోవర ప్రాంతంలో మెడలో మణిమాలతో శిశు రూపంలో అవతరించాడు ఈ ధర్మశాస్త్ర. ధర్మశాస్త్ర అనే పేరు అయ్యప్పది. ఆ కాలానుగుణంగా అయ్యా అప్ప అని పిలవడం మొదలుపెట్టారు. ఆ తర్వాత స్వామివారిని అయ్యప్ప అని పిలవడం మొదలైంది. అయితే నెక్స్ట్ వీడియోలో అయ్యప్ప స్వామి పన్నెండేళ్ల పాటు భూలోకంలో ఒక రాజు వద్ద సేవాధర్మం ఎలా నిర్వర్తించారో, అలాగే మహిషిని ఎలా జయించాడో చూద్దాం. Stay tuned. Bye bye. Hello all, welcome to my channel. అసలు అయ్యప్ప స్వామి ఎలా జన్మించారో మీకు తెలుసా? అయితే ఈ షార్ట్ స్టోరీని వినేసేయండి. మహిషాసురుణ్ణి సంహరించినందుకు దేవతలపై పగ సాధించాలని అతని సోదరి అయిన మహిషి అనే రాక్షసి బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేయసాగింది. బ్రహ్మ ప్రత్యక్షమైన తర్వాత మహిషి బ్రహ్మను ఈ విధంగా కోరింది. శివుడికి కేశవుడికి పుట్టిన సంతానం తప్ప నన్నెవరూ కూడా జయించకూడదు. అది కూడా ఆ హరిహర తనయుడు పన్నెండేళ్ల పాటు భూలోకంలోని ఒక రాజు వద్ద సేవాధర్మం నిర్వర్తించాలి. అలా కాని పక్షంలో అతడు కూడా నా ముందు ఓడిపోవాలి అని వరం కోరింది మహిషి. తదాస్తు అని మహిషికి వరాన్ని ప్రసాదించాడు బ్రహ్మ. క్షీరసాగర మదనం అనంతరం దేవతలకు రాక్షసులకు అమృతం పంచేందుకు విష్ణువు మోహినిగా అవతారం ధరించి ఆ కార్యాన్ని నిర్వర్తిస్తాడు. అదే రూపంలో విహారం చేస్తున్న మోహినిని చూసి శివుడు ఆమె పట్ల ఆకర్షితుడవుతాడు. వారి కలయికతో శివకేశవుల తేజస్సుతో ధనుర్మాసంలో ముప్పైవ రోజు శనివారం పంచమి ఉత్తరా నక్షత్రము వృశ్చిక లగ్నం యందు అయ్యప్ప స్వామి జన్మించాడు. ఈ అయ్యప్ప శైవులకు వైష్ణవులకు ఆరాధ్య దైవము. తండ్రి అయిన జగత్పతి ఆజ్ఞ ప్రకారము పంపా సరోవర ప్రాంతంలో మెడలో మణి